హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నేను ఇస్తున్న శుక్రవారపు ఎరుపు రంగు చీర వద్దనకుండా స్వీకరించు, తాకిన అరగంట లోపే నువ్వు ఊహకందని వార్త వింటావమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా మన మన భవిష్యత్తుకి ఒక మంచి బాట వేసుకునేగా ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇస్తూ వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. అదే విధానంగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. తల్లి, ఈ శుక్రవారం రోజు నా మీద నమ్మకంతో ఈ ఎరుపు రంగు చీరను స్వీకరించు అని చెప్పి అంటున్నారంటే అసలు ఎందుకు అంటున్నారు? ఏ సందేశాన్ని బాబాగారు మనకు వినిపించాలి అనుకుంటున్నారు? ఏ సందేశాన్ని ఇప్పుడు మన జీవితానికి ఒక ఆయుధంలా ఉపయోగపడుతుంది? ఇదంతా కూడా తెలుసుకోవాలనుకుంటున్నావు కనుక ఇదంతా చిన్న కథ అని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మన ఈ కథను పూర్తిగా వినండి. బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో, అది మన భవిష్యత్తుకి ఏ రకంగా ఉపయోగపడుతుందో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊర్లో ఒక అమ్మ నాన్న వాళ్ళిద్దరికీ ముగ్గురు బిడ్డలు ఉన్నారనమాట. ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు. అమ్మాయికి వచ్చేసి ఒక పదకొండు సంవత్సరాలు ఒక అమ్మాయికి, పదమూడు సంవత్సరాలు ఒక అమ్మాయికి, బాబుకేమో రెండున్నర సంవత్సరాలు ఉంటాయి. అయితే వారందరిది కూడా అంటే వారందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఒకరోజు వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అమ్మ ఏదో పని ఉండి బయటికి వెళ్ళిపోతుంది. ఇక తమ్ముడిని చూసుకోమని చెప్పి వాళ్ళిద్దరు అక్కలకి కూడా అమ్మ అప్పచెప్పి తమ్ముడి దగ్గరికి తమ్ముని అప్పచెప్పి వెళ్ళిపోతుంది అనమాట. అమ్మ నాన్న చెప్పిన మాట వినాలి అని చెప్పి ఉద్దేశంతో తమ్ముడిని ఆడిపించాలన్న ప్రేమతోటి ఇద్దరు కూడా ఆటలు ఆడటం మొదలు పెడతారు. చిన్న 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 చిన్నగా అన్నం కూరలు పెట్టుకు వండుకుంటారు. చిన్న చిన్నగా యాక్టింగ్ చేస్తుంటారనమాట. చిన్నపిల్లలప్పుడు మనం వండుకునే వాళ్ళం కదా, అలాగనమాట. అయితే ఇంకా వారిద్దరు కూడా అన్నం వండుకున్నట్టుగా కూర వండుతున్నట్లుగా యాక్టింగ్ చేస్తారు. ఆ చిన్న బాబు రెండున్నర సంవత్సరాల బాబు ఎవరైతే ఉన్నారో ఆ బాబా ఏమో వండిన అన్నాన్ని తింటున్నట్టు యాక్టింగ్ చేస్తాడనమాట. ఇలా ఒక గంట సేపు ఆడుకుంటారు. గంట తర్వాత ఆట బోరు కొడుతుంది. ఇక వేరే ఆట ఏమన్నా ఆడదామా అని చెప్పి అనుకొని ఇక రెండు బొమ్మల్ని తర్వాత అమ్మాయి బొమ్మ ఉంటుందన్నమాట. ఇక అబ్బాయికేమో పెళ్లి కొడుకు వేషం వేస్తారు. అమ్మాయికేమో ఆ బొమ్మలకి ఆ అమ్మాయి బొమ్మకేమో చీర కట్టాలని చెప్పి అక్కడక్కడ వెతుకుతారు. పెళ్లి కూతురు అంటే చాలా చక్కగా కనిపించాలి కదా, అందుకని ఆ బొమ్మకి చాలా అందమైన చీర కట్టాలనుకుంటారు. ఇక తమ్ముడికి చెప్తారు, అరే అమ్మ గదిలోకి వెళ్ళి పెట్టెలో ఒక చీర తీసుకురా పోరా అని చెప్పి. ఆ బాబు చిన్నోడు కదా, వాడు చిన్న చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి అమ్మ గదిలోకి వెళ్తాడు. ఎక్కడ కూడా చీర కనిపించదు. ఒక చీతన చిన్న సైగలతో లేదని చెప్పి సైగ చేస్తూ చెప్తాడు. పెట్టెలో చూడమని చెప్పాను కదరా, పెట్టెలో ఉంటుంది చూడు అని చెప్పి చెప్తారనమాట. ఇక ఆ బాబు నడుచుకుంటూ వెళ్ళి పెట్టెను తెరిచి ఆ పెట్టెలో పైన ఏ చీర కనబడితే ఆ చీర తీసుకొని వచ్చి అలకిస్తాడు. ఆ చీరని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని చీరలాగా చుట్టి, జాకెట్ లాగా చుట్టి, చున్నీలాగా చుట్టి, ఆ తలకేమో ఆ రా ఆ పెళ్లి కూతుర్లు వేసుకుంటారుగా చున్నీ తల మీద నుంచి కింది వరకు అలా తయారు చేసి ఆ చీరనంతా కూడా కట్ చేసి ఆగమాగం చేస్తారు. ఇంతకీ ఆ చీర అమ్మ పెళ్లి చీర. ఆ అమ్మకి కూడా వాళ్ళమ్మ ఇచ్చిన పెళ్లి చీర అనమాట. ఆ చీరనంటే అమ్మకి చాలా ఇష్టం. ఎంతో ప్రేమగా వాళ్ళమ్మ చనిపోతున్నప్పుడు చనిపోయినందుకు వాళ్ళ అమ్మ ఇచ్చిన చీరను ఎప్పుడు కూడా ఒక జ్ఞాపకార్థంగా ఉంచుకోవాలనే ఆశతోటి ఆ అమ్మ ఆ చీరను చాలా జాగ్రత్తగా పెట్టెలో భద్రపరుచుకుంటుందన్నమాట. ఇక ఆ అమ్మ ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి ఆ చీరను చూస్తుంది. కట్ చేసిన ఆ చీరను ముక్కలు అక్కడక్కడ కనిపించేసరికి అమ్మకి విపరీతమైన కోపం వస్తుందన్నమాట. ఎందుకంటే అమ్మకి ఆ చీర చాలా ఇష్టం అనమాట. ఇందాక చెప్పినట్లుగా వాళ్ళ అమ్మకి జ్ఞాపకార్థంగా చీరను దాచిపెట్టుకుంది. ఇక వాళ్ళిద్దరు అక్కల్ని కూడా అరవటం స్టార్ట్ చేస్తుంది. చాలా గొడవ పడుతుందన్నమాట. చీర ఎవరు కట్ చేశారు, పని పాట లేదా మీకు, అమ్మ అబ్బాయిని చూసుకోమని చెప్పి అప్పచెప్పి వెళ్తే చీరను నాశనం చేసి పెట్టారు అని అలా ఇలా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా తిడుతుంది. పిల్లలకి కొంచెం వయసు ఉంటుంది, కొంచెం పిల్లవాడి మీద పెద్దవాళ్ళు కాబట్టి ఇక అమ్మని ఎలాగైనా సరే మా మా మీద ఉన్న కోపాన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో, అమ్మ ఆ చీరను తీసుకొచ్చి ఇచ్చింది తమ్ముడే, కట్ చేసింది కూడా తమ్ముడే, మేం మాది ఏ తప్పు లేదు, తమ్ముడిదే తప్పంతా అని చెప్పి తమ్ముడి మీద తప్పంతా కూడా తోసేస్తారనమాట. ఇక ఆ అమ్మ ఒక కోపాన్ని మొత్తాన్ని ఆ ఇద్దరు ఆడపిల్లల మీద నుంచి తమ్ముడి మీదకి డైవర్ట్ చేస్తుందనమాట. ఇక వాడికి ఏంటంటే వీళ్ళిద్దరు సమాధానం చెప్పేంత వయసు లేదు కాబట్టి వాళ్ళమ్మ ఏది తిడుతున్నా కూడా సైలెంట్గా వింటూ పక్కకు వెళ్ళి పాపం కుల్లి కుల్లి ఏడ్చుకుంటాడనమాట. ఇక ఆ అమ్మకి రెండు మూడు గంటల తర్వాత కోపం తగ్గిపోయి కూల్ కూల్ అయిపోతుంది. కూల్ అయిపోయిన తర్వాత చిన్న బాబు దగ్గరికి వచ్చి, సారీ నాన్న, అనవసరంగా నేను తిట్టాను, అలా నేను తిట్టకుండా ఉండాల్సింది, నాకు చీర అంటే అంత అభిమానం అంత ప్రేమ, ఎందుకంటే అది నా పెళ్లి చీర, మా అమ్మ ఇచ్చిన చీర, మా అమ్మ ఎటు ఈ లోకంలో లేదు, అమ్మకి గుర్తుగా నేను దాచిపెట్టుకున్నాను నాన్న, అయినా ఇప్పుడు నాకు అది ఇంపార్టెంట్ ఏం కాదు, నాకు నువ్వు ఇంపార్టెంట్, నువ్వు బాధపడకు, నువ్వు సంతోషంగా ఉండు అని చెప్పి కాసేపటికి కొడుకును వెళ్ళి ముద్దు చేసి గారాబం చేసి కూల్చేస్తుంది అనమాట. ఇక ఇదే ఆ బాబు మనసులో పెట్టుకుంటాడు. ఆ పిల్లలు కూడా కొంచెం కొంచెంగా పెద్దగా అయిపోతారు. ఇద్దరు పిల్లలకి కూడా పెళ్ళీడు వస్తుందన్నమాట. కొన్నాళ్ళకి వాళ్ళ నాన్న అనారోగ్యంతో చనిపోతాడు. ఇద్దరు ఆడపిల్లలకి ఎంతో కష్టపడి కాస్త కూస్త ఆస్తి ఉంటే ఆస్తి ఇచ్చి పెద్ద అమ్మాయికి అయితే పెళ్లి చేస్తుంది. ఇంకా పెద్ద అమ్మాయి సెటిల్ అయిపోతుందన్నమాట. ఇక రెండో సంవత్సరాల గ్యాప్ తోటి చిన్న అమ్మాయి కూడా పెళ్లి చేస్తుంది. ఇక చిన్న అమ్మాయి పెళ్ళి కూడా అయిపోతుందన్నమాట. ఇక కొడుకు కూడా, అంటే ఆ చిన్న బాబు రెండున్నర సంవత్సరాల బాబు ఎవరైతే ఉన్నారో ఆ బాబు కూడా ఇరవై నాలుగు సంవత్సరాలు వస్తాయి. ఆ బాబు మంచిగా చదువుకుంటాడు, ఒక మంచి జాబ్ కూడా తెచ్చుకుంటాడు. జాబ్ వచ్చిన తర్వాత ఆ బాబుకి చిన్నప్పటి నుంచి ఒక్కటే ఫీలింగ్ ఏంటి అంటే, అమ్మ చీర నేను చింపేశాను, అమ్మకి ఎలాగైనా కానీ మంచి చీర కొనిపించాలి నా డబ్బుతో అని చెప్పి ఒక డ్రీమ్ అనమాట ఆ బాబుకి కోరిక. అయితే తనకి ఫస్ట్ శాలరీ, మొదటి జీతం వస్తుంది. ఆ జీతంతో చక్కగా ఒక షాప్కి వెళ్తాడు. ఒక మంచి చీరను సెలెక్ట్ చేసి అమ్మ కోసం అని చెప్పి తీసుకొచ్చి ఇంటికి రాగానే అమ్మ చేతిలో పెడతాడు. అమ్మ, చిన్నప్పటి నుంచి నాకు ఒకే ఒక కోరిక, అప్పుడేదో తెలిసి తెలియని వయసులో నీ చీరను నేను చింపేశాను, నిజానికి బాబు చెప్పలేదు కానీ పరిస్థితులు వాడే చింపేశాడు అని చెప్పి ప్రభావితం చేశాయన్నమాట. అంటే వాళ్ళ అక్కలు చెప్పిన మాటలు కూడా అబద్ధమే, కానీ ఆ చిన్న వయసులో బాబు దాన్ని నిజమే అనుకున్నాడు. అమ్మ అదే నమ్ముతుంది, ఇక ఆ బాబు కూడా అదే నమ్ముతున్నాడు కనుక ఆ బాబు కూడా అదే ఫిక్స్ అయ్యాడు, నేనే అమ్మ చీర చింపేశాను అని చెప్పి. ఇక నీకు నేను అప్పుడు చీర చింపేశాను, అప్పటి నుంచి నాకు ఒక గిల్టీ ఫీలింగ్ అమ్మ మనసులో, నేను ఉద్యోగం చేసి నా సొంత డబ్బుతో నీకు చీర కొనిపించాలి అని చెప్పి ఏదో నా యొక్క చిన్న కొద్దిపాటి జీతంతో నీకు ఒక చీరను తీసుకొచ్చాను. రేపు కాక ఎల్లుండి పండగ ఉంది కదమ్మా, పండక్కి చీర కట్టుకో నువ్వు నువ్వు ఈ చీర కట్టుకోవడం అనేది నాకు ఒక పెద్ద డ్రీమ్ అన్నమాట. అమ్మ దీన్ని నువ్వు లైట్గా తీసుకో మాకు, ఇది నాకు ఒక కోరిక, నా కోరికను తప్పకుండా తీర్చాలమ్మా అంటే, బాబు ఇదంతా ఇది ఎందుకు అని చెప్పి అమ్మ అందరమ్మలానే చెప్తుంది, నువ్వు వయసులో ఉన్న కుర్రోడివి, షూస్ కొనుక్కోవచ్చు కదా, లేదా బట్టలు కొనుక్కోవచ్చు కదా, అది ఇది అని చెప్తుందన్నమాట అమ్మ. లేదమ్మా, ఇది ఒక నా యొక్క అంబిషన్, నా యొక్క కోరిక, నీ చీర కొని పెట్టాలి అని చెప్పి నేను తెచ్చాను, నువ్వు ఎల్లుండి పండక్కి చీర కట్టుకొని తీరాలి, మిమ్మల్ని చూడాలి అని చెప్పి చాలా గట్టిగా అమ్మకు చెప్తాడనమాట. సరే అని చెప్పి అమ్మ క్యాజువల్గా చీరను తీసుకొని వెళ్ళి బీరువాలో పెడుతుంది. తర్వాత రోజు పండక్కి పెద్ద పెద్దక్క ఇంటికి వస్తుందన్నమాట. ఇక పెద్దక్క ఇంటికి వచ్చి ఆ పండగ రోజు సాయంత్రానికి వెళ్ళిపోదాం అన్నట్టుగా వస్తుందన్నమాట.
పండగ రోజు కట్టుకోమని చెప్పి పెద్దక్కకి ఆ చీరను కట్టుకోమని కాదు కానీ ఆ పిల్ల ఆడపిల్ల ఇంటికి చీర పెడతారు కదా, అలా పెద్దక్కకి చీర పెడుతుంది అమ్మ. ఇక పండగ రోజు అమ్మ తన కొనిచ్చిన చీరను కట్టుకొని వస్తుంది అనే ఉద్దేశంతో ఆ బాబు చాలా చక్కగా వెయిట్ చేస్తుంటారనమాట. కానీ అమ్మ రోజు కట్టుకునేట్టుగా ఏదో ఒక నార్మల్ చీరను, చాలా సింపుల్గా ఉండే చీరను కట్టుకొని అమ్మ బయటకు వస్తుంది. అదే కొడుకు చూసి షాక్ అవుతాడనమాట. అమ్మ దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి, అమ్మ నేను నీకు ఆ చీర ఎందుకు ఇచ్చాను, ఆ చీరను కట్టుకోమని కదా నీకు ఇచ్చింది, నేను ఎంత ఆశగా ఎదురు చూస్తున్నానమ్మా, నువ్వు ఆ చీర కట్టుకుంటా వస్తావని చెప్పి చాలా ఫీల్తో అడుగుతాడనమాట బాబు. అమ్మ చాలా సింపుల్గా ఏమని చెప్తుందంటే, అయ్యా మనకి లేని పొజిషన్లో ఉన్నాము, మనము ఇంటికి పెద్దక్క వచ్చింది పండక్కి, ఆ అక్కకి ఏదో ఒక చీర పెట్టాలి నాయన, అందుకని ఆ చీరను చూసి అక్క బాగుంది అంది కనుక అక్కకి నేను ఆ చీర ఇచ్చేసాను, నా చీరదేముందిలే అయ్యా నేను ఏదో ఒకటి కట్టుకుంటాను అని చెప్పి చెప్తుందనమాట. ఇక అక్కకి ఇచ్చాను అని చెప్పేసరికి అతడికి ఏం చేయాలో అర్థం కాదు, తిట్టలేడు, అరవలేడు, ఎందుకంటే అక్క అమ్మ ఇద్దరు ఒకటే కదా, అరవలేడు. సరే ఇక తన ఎమోషన్స్ అన్నీ కూడా కంట్రోల్లో పెట్టుకుంటాడు. కొద్ది రోజులకి ఏమవుతుందంటే అమ్మకి మరొక చీర తీసుకొస్తాడు. అంటే వెంట వెంటనే తెచ్చిచ్చేంత శాలరీ తనకి లేదు, కానీ ఏదో కొన్ని డబ్బులు పోగు చేసుకొని ఒక మూడు నెలలకి మళ్ళీ ఒక చీరను తీసుకొచ్చి ఇస్తాడనమాట. అమ్మ ఫస్ట్ శారీ నువ్వు ఎటు పండక్కి అక్కకు పెట్టానన్నావు, ఈసారి అలా చేయకూడదమ్మా, నేను చాలా మంచి చీర నీకోసమని చెప్పి నేను తెచ్చానమ్మా, చెప్పాను కదా చిన్నప్పుడు నేను చీర పాడు చేశానమ్మా, దానికి ఇప్పటికీ ఈ రోజు కూడా నేను బాధపడుతూనే ఉన్నాను, ఈ చీర కట్టుకుంటేనే నేను అన్ని సంవత్సరాల నుంచి అనుభవిస్తున్న ఆ బాధ ఏదైతే ఉందో ఆ బాధ నాలో నుంచి పూర్తిగా వెళ్ళిపోతుంది, నువ్వు ఈ చీర కట్టుకో అమ్మా ఈసారి అయినా కానీ అని చెప్పి చీరను తీసుకొని అమ్మకిస్తాడు మళ్ళీ మూడు నెలల తర్వాత. అమ్మ సరే బాబు అని చెప్పి చీరను తీసుకొని వెళ్ళి లోపల పెట్టుకుంటుంది. ఇక రెండో పండక్కి చిన్న కూతురు వస్తుందన్నమాట. ఇక చిన్న కూతురు వస్తే ఆ చీరనైతే ఏం చేస్తాడో చిన్న అమ్మాయికి పెట్టి పంపిస్తుంది. ఇక మీరు మళ్ళీ ఎదురు చూస్తాడనమాట. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, బాబు నాదేముంది, నాది వయసు అయిపోయింది, నాకు ఇప్పుడు ఆ చీర కట్టుకోవాలి ఈ చీర కట్టుకోవాలని నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదయ్యా, నేను ఏంటంటే అక్క వచ్చింది పెళ్ళైన తర్వాత మొదటిసారి అక్క ఇంటికి వచ్చింది, అక్కను ఉట్టి చేతులతో నేను ఎలా పంపిస్తాను, అందుకని ఎటు సమయానికి చీర తెచ్చావు కదా, ఈ చీర నేను అక్కకు పెట్టి పంపిస్తాను అని చెప్పి ఆ రెండో అక్కకి ఆ చీర పెట్టి పంపిస్తుందనమాట. ఇక సరేనని చెప్పి మళ్ళీ తన యొక్క మనసుని కంట్రోల్లో ఉంచుకుంటాడు అతను. ఇక తర్వాత మళ్ళీ నాలుగు నెలల తర్వాత బాబుకి కంచి కాంచీపురంలో ప్రమోషన్ వస్తుందన్నమాట. కాంచీపురం అనగానే మొదట శారీస్ అంటే కాంచీపురం శారీస్ అని చెప్పి చాలా ఫేమస్ కదా. ఇక బాబా అనుకుంటాడు, ఇన్నాళ్ళు కూడా నేను ఒక చీర తెచ్చాను, పెద్దక్కకు పెట్టింది, రెండో చీర తెచ్చాను చిన్నక్కకు పెట్టింది, నాకు దేవుడు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడు, అందుకనే నేమో అమ్మ చీర తీసుకోలేకపోయింది. ఇప్పుడు నాకు కాంచీపురంలో సెలెక్ట్ అయ్యాను నేను ఉద్యోగంలో. కాంచీపురం అంటేనే పట్టు చీరలకు ఫేమస్ కదా. నేను అమ్మ పెళ్ళి రోజుకి అంటే అమ్మ పెళ్ళి చీర ఎలాంటిది అయితే పొడగొట్టుకుంటుందో అలాంటిది చక్కగా నేను రెడీ చేపించి అమ్మకి నేను ఆ చీరని ఇస్తాను అని చెప్పి తన దగ్గర ఉండే ఆ పెళ్లి ఫోటోలు, అమ్మ పెళ్లి ఫోటోలు ఏవైతే ఉంటాయో ఆ పెళ్లి ఫోటోలో ఆ చీరని సేమ్ అలాగే రెడీ చేయమని చెప్పి అక్కడ పట్టు చీరలు నేసేవారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాడనమాట. ఇంకా అదే పట్టు చీర కాంచీపురం పట్టు చీర దాదాపుగా చాలా కాస్ట్ అని చెప్తారు వాళ్ళు. అంత డబ్బేమో వాడి దగ్గర లేదు. ఇక సరేనని చెప్పి ఏం చెప్తాడంటే, ముందైతే మీరు రెడీ చేయండి, నాకు ఒక నాలుగు నెలల తర్వాత ఇవ్వండి, నాలుగు నెలల్లో నెలకి ఇంత అమౌంట్ అడిగి నేను మీకు తీసుకొచ్చి ఇస్తాను, మొత్తం డబ్బు కట్టిన తర్వాత నాలుగో నెలలో మీరు నాకు చీరను రెడీ చేసి ఇస్తే చాలు అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరేనని చెప్పి నాలుగు నెలలు పూర్తవుతుంది. సేమ్ ఏదైతే చిన్నప్పుడు వాళ్ళు కట్ చేసి బొమ్మకు కట్టారో అదే ఎర్ర చీర, అలాంటి చీరే same as it is ditto ఆ చీరను నేసి వాళ్ళు ఇస్తారనమాట. ఇక చాలా సంతోషంగా చీర తెచ్చుకోవడానికి షాప్కి వెళ్తాడు అతను. ఈలోపే ఒక ఫోన్ వస్తుంది. పెద్దక్క ఫోన్ చేస్తుంది. అరే నువ్వు ఎక్కడున్నా కానీ నెక్స్ట్ బస్సు ఏ బస్సు అయితే ఉంటుందో ఆ బస్సు పట్టుకొని వెంటనే ఇంటికి వచ్చేసేయ్, అమ్మకు హెల్త్ బాగాలేదు, అమ్మకు చాలా సీరియస్గా ఉంది అని చెప్పి అనేసరికి వెంటనే ఆ చీర తీసుకొని అమ్మకి ఏం కాకూడదు, అమ్మ ఆరోగ్యంగా ఉండాలి, అయినా మా అమ్మకి ఏమవుతుంది, మా అమ్మ సంతోషంగా ఉంటుంది, మా అమ్మ ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి మనసులో అనుకుంటూ ఏదో కంగారు పడుతూ చీరను తీసుకొని ఇంటికి వెళ్తాడనమాట. ఇంటికి వెళ్ళేసరికి ఇంటి చుట్టూతా కూడా జనం అంతా ఉంటారు. అక్కడికే ఆ ఇద్దరు అక్కలు కూడా ఏడుస్తూ ఉంటారు. తనకి విషయం మొత్తం కూడా అర్థమైపోతుంది. వాళ్ళ అమ్మ చనిపోయి ఉంటుందన్నమాట. ఎంతో ఆశగా చీరను తీసుకొని అమ్మకి ఇవ్వబోతూ అంటే ఇచ్చే క్షణంలో ఎటువంటి జరగడం అనేది చాలా దురదృష్టకరం. అటువంటప్పుడు ఆ పక్కనే ఇంటి పక్క నుండి ఒక ఆంటీ లెటర్ తీసుకొని ఇచ్చి బాబుకి ఇస్తుంది. బాబు నువ్వు వచ్చిన తర్వాత మీ అమ్మ నీకు ఈ ఉత్తరం అందజేయమని చెప్పిందని చెప్పి ఆ ఉత్తరం తీసుకొచ్చి ఆ అబ్బాయికి ఇస్తుందనమాట. ఆ ఉత్తరంలో ఏం రాసిందంటే, అయ్యా నేను నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో కష్టాలు పడ్డాను. పెళ్ళైన తర్వాత నార్మల్గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండే కష్టాలేవో ఇక మీకు తెలుసు. మీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మీరు ఎన్ని బాధలు పడ్డారో. నేనంటూ నా ఇద్దరి ఆడపిల్లలకి పెళ్లి చేసిన తర్వాత వారికంటూ ప్రత్యేకంగా ఏది ఇవ్వలేదు. నేను.
పెద్ద అమ్మాయికి ఒక చీర పెట్టాను, రెండో అమ్మాయికి ఒక చీర పెట్టాను. నువ్వు నా కోసం ఎటువంటి చీర తీసుకొచ్చినా కానీ అది ఇద్దరు అక్కలలో ఎవరో ఒక్కరికి ఇచ్చేసేయ్. ఎందుకంటే నా కోసం నేను చనిపోయినాక ఎటువంటి కొత్త చీర నా మీద వేయొద్దు. ఇంట్లో ఉండే పాత చీర ఏదో ఒకటి వెయ్యి. ఆ ఇద్దరు అక్కల్లో ఎవరో ఒక్కరికి ఆ చీరను నువ్వు తెచ్చి చీరనిచ్చేసేయ్ అని చెప్పి ఆ ఉత్తరంలో రాసి ఉంటుందన్నమాట. అది చూసి తన కళ్ళలో నీరు వచ్చేస్తాయి అన్నమాట. ఇక తర్వాత అతను చెప్పినట్టుగానే ఆ కొత్త చీరని అక్కకి ఇస్తాడనమాట. ఇద్దరు అక్కలు ఎవరొకరు తీసుకోమని చేస్తాడు. ఇక పాత చీరని అమ్మ మీద వేసి అమ్మని తగలబెట్టేస్తారు. అంటే అమ్మకి చేయాల్సిన కార్యక్రమాలని చేస్తారనమాట. అయితే ఈ కథ ద్వారా బాబాగారు మనకేం చెప్పాలి అనుకుంటున్నారంటే, బిడ్డ ఆడపిల్ల అయినా కానీ మగపిల్లవాడైనా కానీ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా బాధ, కోపం, సంతోషం ఇవి మూడు కూడా వస్తాయి. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో అబ్బాయి ఏడిస్తే అరే నువ్వేంటిరా అబ్బాయివి అమ్మాయిలాగా కూర్చొని ఏడుస్తున్నావు, పిరికి పందా అని చెప్పి గొడవ చేస్తారు. అదే అమ్మాయి అయితే తన యొక్క ఎమోషన్స్ అన్నిటినీ కూడా చిన్న చిన్న వాటికి కూడా తను ఏడ్చేస్తుంది. కానీ అమ్మాయిని చాలా జాలిగా చూస్తారు ఎంత కష్టం వచ్చినా కూడా. ఇప్పుడున్న సమాజంలో అబ్బాయిలు ఏడవడానికి సిగ్గుపడుతూ ఉంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అబ్బాయి ఏడిస్తే తప్పుగానే ఈ సమాజం అనేది చూపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పటి నుంచైనా కానీ అలా కాకుండా అబ్బాయిలకు కూడా ఎమోషన్స్ ఉంటాయి. తను చీర తీసుకొచ్చినప్పుడు అమ్మ కట్టుకుంటే ఆ బాబు చిన్నప్పుడు రెండున్నర సంవత్సరాల నుండి తన మనసులో ఒక ఎమోషనల్ ఏంటంటే, నేను సంపాదించిన డబ్బుతో తెచ్చిన చీర అమ్మ కట్టుకోవాలి అని చెప్పి. ఏమైంది, అమ్మ తన ఆడపిల్లల గురించి ఆలోచించకుండా ఒక్కసారి తన బాబు గురించి ఆలోచించి తను సంతోషపడతాడు కదా అని చెప్పి కట్టుకుంటే అయిపోయేది. రెండు మూడు సార్లు కట్టుకున్న తర్వాత ఆ అమ్మాయిలకి ఇచ్చినా కూడా అయిపోయేది. కానీ తన యొక్క డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ని అమ్మ అర్థం చేసుకోలేకపోయింది. అమ్మాయిలను మాత్రమే ఎక్కువగా అర్థం చేసుకుంటూ ఉంటుంది. అది తప్పని కాదు, కానీ అమ్మాయిల మెంటాలిటీ రెండు విషయాల్లో చాలా వీక్గా ఉంటారు. ఏంటి అంటే ఏదైనా కానీ పుట్టింటి నుంచి అత్తింటికి పంపించిన అమ్మాయి మీద తల్లికి ఎప్పుడు కూడా ఎక్కువ ప్రేమ అనేది ఉంటుంది. అది తప్పేమీ కాదు. కానీ కొడుకుని కూడా అంతే ఇదిగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ కొడుకు మీద ప్రేమ ఉండదు అని చెప్పి చెప్పడం లేదు, కానీ కూతురి మీద ఉన్నదానికంటే కూడా కొంచెం తక్కువగా, అంటే వాడేమి మగోడు కదా, వాడు ఏదైనా తట్టుకోగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు, వాడు ఎంత బాధనైనా కంట్రోల్ చేసుకోగలుగుతాడు అని చెప్పి చాలా ఈజీగా అనుకుంటారు. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ రోజులలో ఎనభై ఏడు శాతం మంది అబ్బాయిలకి హార్ట్ అటాక్ ఎందుకు వస్తున్నాయంటే వాళ్ళు ఎంత బాధ కలిగినా కూడా లోపల లోపలనే వాళ్ళ బాధను అనేది వాళ్ళు అనుభవిస్తారు. అంటే అమ్మాయిలకి చాలా తక్కువ మందికి మాత్రమే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే వారు చిన్న చిన్న దానికి కూడా కళ్ళల్లో నుంచి నీళ్ళని పెట్టేసుకుంటే వారి యొక్క ఎమోషన్స్ అనేది అన్నీ బయట పెట్టేస్తారనమాట. ఇది అమ్మాయిలకు అబ్బాయిలకు తేడా. ఇది ఇద్దరు సమానమే అని చెప్పి గుర్తించాలి తల్లి. నీవు ఇప్పుడు ఇద్దరి బిడ్డల్ని పెంచుతున్నావు. అమ్మాయిని అబ్బాయిని సమానంగా చూడాలి. ఇద్దరికి ఫీలింగ్స్ ఉంటాయని చెప్పి అర్థం చేసుకోవాలి. ఇద్దరి బాధలు ఒకటేనని చెప్పి గుర్తించాలి. ఇద్దరి సంతోషం ఒకటేనని చెప్పి గుర్తించాలి. ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు అబ్బాయి ఏడుస్తుంటే అరే అమ్మాయిలాగా ఏడవకురా అని చెప్పి ఏడుపును కంట్రోల్ చేయకూడదు. వారు సంతోషంగా ఉంచడానికి వాడు ఏడుస్తున్నా కానీ ఆ కొంచెం సేపు ప్రశాంతంగా ఏడవనివ్వాలి. అంతే తప్పితే వాడిని ఎప్పుడు కంట్రోల్ చేయాలి, వాడు గంభీరంగానే కనిపించాలి అని చెప్పి అనుకోకూడదు. తల్లి, ఇదంతా కూడా ఎందుకు చెప్పాను అంటే నీకు ఇప్పటికే పూర్తిగా అర్థమై ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు శుక్రవారం నా ఇంటి ఆడబిడ్డవు నువ్వు. నా బిడ్డకి నా తరపున ఈ ఎరుపు రంగు చీరను అందిస్తున్నాను. ఈ చీరని స్వీకరించి నువ్వు ఏదైనా కానీ ఒక సంకల్పాన్ని నువ్వు మనసులో అనుకుంటూ ఈ చీరని తాకి నా యొక్క మొహం కెళ్ళ చూడు తల్లి. ఖచ్చితంగా నీ సంకల్పం ఏదైనా కానీ అది తప్పకుండా నేను నెరవేరుస్తాను. కనుక ఈ క్షణం నుంచి నీ సంకల్పం తీరదేమో అని భయాందోళనలు మనసులో పెట్టుకోకుండా ఆనందంగా నీ యొక్క సంకల్పం ఎప్పుడే వస్తుందో ఎప్పుడు తీరుతుందని చెప్పి ఆ తీరే అద్భుతమైన క్షణం కోసం ఎదురు చూస్తూ సంతోషంగా ఉండమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ రాయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాదు కాబట్టి ఏదైనా కానీ మనము మనము అమ్మాయిల మీద అబ్బాయిల మీద ఎప్పుడు కూడా ప్రేమ అనేది ఒకే విధంగా చూపించాలి, అది తప్పేమీ కాదు. కానీ కొడుకుని కూడా అంతే ఇదిగా అర్థం చేసుకోవాలి.
ఇక్కడ కొడుకు మీద ప్రేమ ఉండదు అని చెప్పి చెప్పడం లేదు, కానీ కూతురు మీద అయితే ఉన్నదానికంటే కూడా కొంచెం తక్కువగా, అంటే వాడు ఏమి మొగోడు కదా, వాడు ఏదైనా తట్టుకోగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు అని చెప్పి, ఎంత బాధనైనా కంట్రోల్ చేసుకోగలుగుతాడు అని చెప్పి చాలా ఈజీగా అనుకుంటారు. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ రోజులలో ఎనభై ఏడు శాతం మంది మాత్రం అబ్బాయిలకి హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే వారు ఎంత బాధనే కలిగినా కూడా లోపలనే వాళ్ళ బాధని అనేది వాళ్ళు అనుభవిస్తారు. అంటే అమ్మాయిలకి చాలా తక్కువ మందికి మాత్రమే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే వాళ్ళంతా చిన్న చిన్న దానికి కూడా కళ్ళలో నుంచి నీళ్ళు అనేది పెట్టుకొని వాళ్ళ యొక్క ఎమోషన్స్ని బయట పెట్టేస్తారు. కాబట్టి ఈ విధంగా అమ్మాయిలకు అబ్బాయిలకు తేడా. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబురి. ఓం సాయిరామ్.